అయ్యి బాబు, మా మాస్టర్కి ఏమైంది ఇలా Dance వేసేస్తున్నాడు? హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరికీ నమస్కారం అండి. అసలు ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అయ్యి బాబు, నా ఫోన్ పడిపోయింది. ఎంత కంగారుగాళ్ళగా ఉన్నావు ఏట్రా MIDDLE CLASS TEJA నువ్వు. సరేనండి, మీ అందరికి మా స్టాఫ్ ని పరిచయం చేస్తాను. ఈయన పేరే రాము, హాయ్ చెప్తాడు మీ అందరికి. ఈవిడ పేరు మంగ, మామూలుగా ఉండదు ఈ మంగతో. మన ఈ సబ్స్క్రైబర్స్ రోజు వస్తారనమాట, సప్త ఋషులు అంటారు కదా, అలాగే ఏడుగురు వస్తారు, ఇయ్యు అంటున్నారు ఇయ్యు. అలాగే ఈ రోజు మనకి చాలా బర్మా రామెన్స్ అయితే ఆర్డర్స్ వచ్చినాయి. అందులో ఈ ఒక కస్టమర్ అయితే చాలా స్పెషల్ కస్టమర్ అని చెప్పుకోవాలి మనకి. వీక్లీ వన్స్ మన Burma food junction కి వచ్చి మన బర్మా రామెన్ అయితే టేస్ట్ చేస్తారు. చూడండి మన షాప్ లో క్రౌడ్ ఎంత ఉందో. ఇంకా టైం 3:30 అవుతుంది కాబట్టి జనాలు అంతమంది ఉన్నారు. మన Burma food junction లో ఈ రోజు స్పెషల్ ఐటమ్స్ అయితే పెట్టాను. Chilli paneer, prawns chilli, all mix ramen. మెల్లగా స్పెషల్ ఐటమ్స్ కూడా స్లో స్లోగా ఇంక్రీజ్ చేస్తున్నా. మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ గా మా చెఫ్ మాస్టర్ అయితే Dance వేస్తున్నాడు అనమాట. రాజా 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 దుడూలి మేసా వాజా ఏ ఏ ఏ ఆడేసిన స్టెప్పులకి కస్టమర్లు అందరూ నవ్వుకున్నారు గట్టిగా. సరే, మన షాప్ అడ్రస్ ని కమెంట్ బాక్స్ లో పిన్ చేస్తాను, కన్ఫర్మ్ గా చూసి మన షాప్ కి వచ్చేయండి. నేను మీ MIDDLE CLASS TEJA signing off. జై హింద్, జై శ్రీరామ్, బాయ్.